హాయ్ ఫ్రెండ్స్, lakshmaFarmingకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన స్ప్రే చేసిన మందులు ఏమిటంటే టాటా వారిది సర్ప్లస్, అలాగే ఇండోఫిల్ వారిది ఒకోరి, దాంట్లో దోమకి క్యూబికో అన్నమాట. కాంబినేషన్ బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది, సూపర్ రిజల్ట్ ఉంటుంది. ఈ క్యూబికో అనేది దోమకి నల్లికి పనిచేస్తుందండి. అలాగే ఈ ఒకోరి అనేది తామర పురుగుకి ప్లస్ దాంట్లో నల్లికి కూడా ఉంటుందండి. ఈ కాంబినేషన్ ఎలా ఉంటుందంటే మీకు ఈరోజు ఇదిగో ఈ చిగుర్లు ఇలా ఉన్నాయి కదా, మనం నెక్స్ట్ స్ప్రే చేసే ముందు అంటే 5 డేస్ తర్వాత ఈ రిజల్ట్ ఎలా ఉన్నది మీకు నేను వీడియో ద్వారా పెడతానండి. నేను ఆల్రెడీ ఇది యూజ్ చేశానండి. అంటే మనకు వేరే చైన్ ఉంది కదండి, దాంట్లో స్ప్రే చేశాను, సూపర్ రిజల్ట్ అనిపించింది. ఎట్లా అంటే ఇగురు నీట్గా సాఫ్ట్గా షైనింగ్గా వస్తుంది తోట. ఈ క్యూబికో ఒకోరి మనం ఈ సర్ప్లస్ అనేది ఎందుకు వాడామంటే లాస్ట్ స్ప్రేలో చెప్పాం కండి, ఈ పండు ఊడుతుందని. నాకు fantak వాడిన తర్వాత అంత రిజల్ట్ ఏం అనిపించలేదండి పండు ఊడ తగ్గటానికి. అంటే దాంట్లో అమినో యాసిడ్లు ఉంటాయి కాబట్టి ఆ బేస్ దాన్ని కొట్టాను, నాకేం రిజల్ట్ అనిపించలేదు. దానివల్ల నాకు లాభం ఏంటంటే కొమ్మ సాగింది, ప్లస్ పూత నాకు కనిపిస్తుంది. చూడండి, ఇట్లా ఈ విధంగా కొమ్మ వచ్చింది. తర్వాత ఈ కొమ్మలు ఈ సైడ్ కొమ్మలు వస్తున్నాయి, వాటితో పాటు పూత వస్తుంది. ఈ పండు కూడా అనేది ఇదిగో ఇక్కడ చూడండి, మీకు బాగా కనపడతా ఉంటుంది. ఇదిగో ఇది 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 కూడా తగ్గలేదండి మనకి, ఇదిగో రాలిపోతూనే ఉంటాయి. ఇవి ఎలా కంట్రోల్ అవుతాయి అనేది ఎన్ని మందు స్ప్రే చేసినా నో రిజల్ట్ అండి. వాతావరణం మారితే పింద సప్సప్ అవుతుంది, అంటే ఎండ ఎక్కువ ఉంటే పింద ఈ పండోడు అనేది తక్కువ ఉంటుంది. అంతేగాని మనం ఎన్ని మందులు స్ప్రే చేసినా నో రిజల్ట్ అండి. చాలామంది యూట్యూబర్లు అది కొట్టు ఇది కొట్టు అన్నీ చెప్తున్నారు. మ్యాక్సిమం నేను యూట్యూబ్ చూస్తూనే ఉంటా అండి. వాళ్ళు చెప్పినే కాకుండా నా సొంత సలహాలు కూడా నేను పాటిస్తూ స్ప్రే చేయటమే జరుగుతుంది. నాకు ఈ పండు కూడా అనేది ఎండ ఎక్కువ వస్తేనే పిందెలు అవుతాయి. నాకు తెలిసి మేబీ ఇవాళ మ్యాక్సిమం ఎండ 35+ ఉంది, రేపు కూడా అలాగే ఉంటుంది, 1 వీక్ దాకా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది గమనించి మీరు 1 వీక్లో ఈ పండుగకి ఏమైనా ఉంటే స్ప్రే చేసుకోండి, లేదంటే అవే రిజల్ట్ వస్తాయి. మ్యాక్సిమం తగ్గిపోతాయి. వాతావరణం ఎండ ఎక్కువగా ఉంటే వాతావరణంలో పండు కూడా తగ్గేది, పిందె సప్ సప్ సాగటం జరుగుతుంది. సో రైతులు ఇదందరూ గమనించి నా సలహాని పాటించవలసిందిగా కోరుతున్నాను.